దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
ఏలినవారా దయచూపండి, మా మంచి పునీతులారా, శ్రీక్రీస్తు పోలికలారా, మా మంచి పునీతులారా, శ్రీక్రీస్తు పోలికలారా, మా కోసం ఎడతెగక ప్రార్థించండి, మా కోసం ఎడతెగక ప్రార్థించండి దేవుని సన్నిధిలో. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు యావత్ కథోలిక శ్రీసభ అంతా కూడా సకల పునీతుల మహోత్సవాన్ని ఘనముగా కొనియాడుతూ ఉంది. సకల పునీతులు, ఈ పునీతులు పరిశుద్ధులు దేవుని సన్నిధిలో దేవుని చెంత మన కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈనాడు వాళ్ళ వలె సుమాతృకగా ఉండాలి అని మనకు పిలుపునిస్తూ ఉన్నది ఉంది తిరుసభ. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి పునీతుని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనకు తెలుసు కొంతమంది పునీతులు ప్రసిద్ధులైనటువంటి వాళ్ళు మనం మనకు తెలుసు. ఇలా మనకు తెలియని వాళ్ళు ఎంతమందో ఉన్నారు. వారందరినీ స్మరించుకునేటటువంటి దినం, జ్ఞాపకం చేసుకునేటటువంటి రోజు ఈ రోజు సకల పునీతుల రోజు. ఇది మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైనటువంటి పండుగ. ఎందుకంటే ఇది దేవుని కృపతో మనుష్యులు, సాధారణ మనుష్యులు ఎలా పునీతులయ్యారో, ఎలా పరిశుద్ధులయ్యారో గుర్తు చేస్తుంది. పునీతులు, పరిశుద్ధత అనేది ఒక పిలుపు. దేవుడు మనందరికీ ఇచ్చినటువంటి ఆ పిలుపు, ఆ పిలుపును గ్రహించాలి.
దాని వలె జీవించాలి అని మనకు పరిశుద్ధ గ్రంథం తిరుసభ బోధనలు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రభువు పలుకుతూ ఉన్నాడు మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనములో, మీ దేవుడైన నేను పవిత్రుడను కనుక మీరును నా బిడ్డలైనటువంటి మీరును పవిత్రులుగా జీవించండి అని పిలుపునిస్తూ ఉన్నాడు. కథోలిక శ్రీసభ సత్యోపదేశములో రెండు వేల పదమూడవ సంఖ్యలో పరిశుద్ధత అనేది, పరిశుద్ధముగా జీవించడం అనేది కొందరికి మాత్రమే కేటాయించింది కాదు, అది అందరికీ సంబంధించినది అని శ్రీసభ బోధనలు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఈ పునీతులందరూ పిలుపు ప్రకారం దేవుని చిత్తానుసారం జీవించారు. ఎన్ని ఎదురైనా సరే నిరాశ చెందలేదు. ధైర్యముగా వారు పొందుకున్నటువంటి విశ్వాసములో నిలిచి క్రీస్తు ప్రభుని కోసం తన ప్రాణాలను అర్పించారు. సువిశేష సాక్షులుగా ఈ లోకములో నిలిచారు. ఈనాడు పరలోకములో దేవుని చెంత సంతోషముగా ఆయనను స్తుతిస్తూ మన కోసం ప్రార్థిస్తూ ఉన్నారు. పునీత క్యాథరిన్ ఆఫ్ సియన్నా సియన్నాపురి కత్తిరేనమ్మ గారు అంటారు, పరలోకం అనేది ధైర్యవంతుల కొరకు, ధైర్యవంతుల కొరకు దేవుడు సిద్ధపరిచినటువంటి బహుమానం ఈ పరలోకం అని. ప్రియులారా, పరలోకములో ఉన్న పునీతులందరూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని సన్నిధిలో మన కోసం ప్రార్థిస్తూ ఉన్నారు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అందుకే మనం వారిని గౌరవిస్తూ ఉన్నాం. ఈనాడు వారిని ఆరాధించడం లేదు, మనము వారితో చెబుతున్నాం, మా కోసం ప్రార్థించండి, మా కొరకు వేడుకొనండి అని అర్థిస్తూ ఉన్నాం. వారిలా మనము కూడా ఒకనాడు దేవుని సన్నిధిలో నిలబడాలి అన్నటువంటి స్ఫూర్తితో ఉండాలి. ప్రతిరోజు కూడా వారిలో ప్రతిబింబింపగలగాలి ఈ లోకంలో. ఒకసారి ఒక చిన్న పిల్లవాడు చర్చిలో స్టెయిన్ గ్లాస్ విండోలో, స్టెయిన్ గ్లాస్ కిటికీలో పునీతుల చిత్రపటాలను చూస్తూ వారి తల్లితో అంటున్నాడు, అమ్మ వీళ్ళు ఎవరు? అప్పుడు అమ్మ పలుకుతుంది, వీరు పునీతులు నాయనా అని చెప్పినప్పుడు పిల్లవాడు మళ్ళీ, అంటే వీరు దేవుని వెలుగును మనకు చూపే కిటికీలు కదా అని అంటే, అవును, దేవుని వెలుగును మనకు చూపించేటటువంటి వాళ్ళే ఈ పునీతులు అని చెప్పి, బాబు మనము కూడా వారిలా దేవుని వెలుగులో జీవించి ఆయన ప్రేమను అనుభవించి ఇతరులకు దేవుని ప్రేమను చూపాలి అని ఆ యొక్క తల్లి చాలా స్పష్టముగా తెలియచేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పండుగ నాడు మనమందరము తెలుసుకోవాలి, పునీతులు కావడం కష్టమేమీ కాదు.
పరిశుద్ధముగా జీవించడం కష్టమేమీ కాదు, ఇది సాధ్యమే. ప్రయత్నించాలి. ఓర్పుతో సహనముతో ఉంటే మనము దేవుని సన్నిధిలో నిలబడగలుగుతాం. ప్రతిరోజు కూడా వాక్యాన్ని చదవడం, వాక్యం ప్రకారం జీవించడం, ఇతరులకు సహాయము చేయడం, పాపము నుండి దూరముగా ఉండడం లాంటివి చేయాలి. మన పూర్వ జగద్గురువులు స్వర్గీయ ఫ్రాన్సిస్ పాపు గారు ఒకానొక సందర్భములో పలుకుతాడు, దేవుడు మనలందరినీ పరిశుద్ధముగా జీవించమని, మనలందరినీ పునీతులుగా జీవించమని కోరుకుంటున్నాడు అని ఫ్రాన్సిస్ పాపు గారు తెలియజేశారు. ప్రియులారా, ఈ పండుగ మనకు చెబుతుంది పరిశుద్ధత సాధ్యమే. అది మనందరి పిలుపు. ప్రతి మనిషి దేవుని ప్రేమలో నిలబడి విశ్వాసముగా జీవిస్తే, ధైర్యముగా నిలబడితే అతను ఒక పరిశుద్ధుడు కాగలడు. కనుక వెలుగు పుత్రులముగా మనము ఈ లోకములో జీవించాలి. చీకటికి సంబంధించిన వారముగా కాకుండా వెలుగు పుత్రులుగా, వెలుగుకు సంబంధించినటువంటి ప్రజలముగా మనము పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధముగా జీవించాలి. మనము ఒక దీపికలుగా ఈ లోకములో నిలబడగలగాలి. ఆ వెలుగులో మన తోటి వారిని నడిపించాలి. అలా నడుచుటకు, నడిపించుటకు పునీతులను సుమాతృక తీసుకున్నాం. మన మాటలలో, మన పనులలో, మన ఆలోచనలలో అప్రమత్తముగా జీవించుటకు ప్రయత్నము చేద్దాం. ఈ పునీతులందరినీ కూడా మనము గుర్తు తెచ్చుకొని వాళ్ళు నడిచినటువంటి బాటలో నడుద్దాం. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.